నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చిద్దాం. ఇది మాత్రం చాలా రోజులైంది, ఏమనుకోవద్దు. ఇది శ్రీరామనవమి వీడియో. ఈ వీడియోస్ పెట్టక నేను చాలా రోజులు అయిపోతుంది కదా, కొంచెం నాకు మెమరీ ఉంటుంది అనేసి నేను మా ఊరు వీడియో, ఊర్లోకి నేను అమ్మగారింటికి మళ్ళీ ఎందుకు పోతా, ఇప్పుడు పోయి నేను మళ్ళీ పది తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి పోయిన అన్నట్టు శ్రీరామనవమికి. అందుకే నేనైతే కొంచెం అయితే బిట్ తీసుకున్నాను, అది కూడా పెట్టేస్తున్నాను. తర్వాత మేము పొలం దగ్గరకు పోయినాము. మాకు అమ్మ వాళ్ళ పొలం దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి చెట్లు పెట్టుకున్నారు, మా అమ్మ వాళ్ళ పొలం ఎంత ఉంది, మా పొలం అంతా చూపిస్తే లాస్ట్ దాకా చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, కంటెంట్ వీడియోస్, బట్ ఎడిటింగ్ చేసుకుని టైం పడుతుంది కాబట్టి అవి కూడా తొందరలోనే పెడుతుంటా. ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి. ఇప్పుడైతే మేమైతే మా చిచ్చ వాళ్ళ పొలంకి అయితే వచ్చేసినాం అన్నట్టు. అయితే ఇక్కడ నేనైతే పొలం అయితే చూపిస్తున్నాను, ఎంత ఉంది ఏం కథ అనేది కూడా అన్నీ ఏమేమి చెట్లు పెట్టుకుడు అనేది కూడా మా చిచ్చ ఇంటర్వ్యూలోనే మనమరాలు ఇంటర్వ్యూ తీసుకుంటుంది, మా చిచ్చ చెప్తుండు. తాతతో మనమరాలు ఇంటర్వ్యూ ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది కూడా నేనైతే చూపిస్తాను. ఇక్కడైతే మేమందరం కలిసి ఇక మా అల్లుళ్ళు, అక్క, అక్క కూతురు కళ్యాణి, అద్వైతు, నేను, మా చిన్నది కలిసి పోయినాం అన్నట్టు. మా చిన్నది అయితే ఇంటర్వ్యూ తీసుకుంది తాతతోటి, ఎట్లా ఎట్లా తీసుకుంది అనేది కూడా తర్వాత మీరు కామెంట్లో చెప్పండి, మంచిగా తీసుకుందా లేదా అనేది. కొంచెం మా చిచ్చ సౌండ్ తక్కువ వినపడ్డది, గాలికో ఏమో అనుకుంటా, నేను మైక్కి ఏం తీసుకపోలేదు కదా, అడ్జస్ట్ అయిపోండి. బట్ వాయిస్ వినపడలేదు అనుకుంటే మాత్రం నేను ఇంకొకసారి కూడా చూపిస్తాను, చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. నేను పొలం దగ్గరకు ఒక గత ఏడెనిమిది సంవత్సరాలకు ఎక్కువనే అయిపోయి ఉంటుంది, ఇప్పుడే మళ్ళీ పోవడము. ఇప్పుడైతే మేమైతే పొలం దగ్గరికి అయితే పోతున్నాము. నాకు ఎందుకో పొలం అంటే భయం.
అద్వి రానా?
ఇప్పుడైతే అమ్మగారు వాళ్ళ పొలం కాడికైతే మా చిచ్చ పొలం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక ఇక్కడ మేము నడుచుకుంటూ పోతున్నాం గేట్ నుంచి లోపల దాకా, చూపిస్తాను, చూసేయండి ఇక. అయితే ఇది వచ్చేసి మేము శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం శ్రీరామనవమి అయిపోయింది కదా, తర్వాత అక్కడ భోజనాలు తీసుకుని తర్వాత ఇంటికి వచ్చేసి సాయంత్రం టైంలో ఏం చేయాలనేసి ఇక్కడైతే వచ్చేసిన మిరపతోట, మిరపొరుగు మొత్తం ఇక్కడ మా చిచ్చ ముందే వచ్చేసింది బావి దగ్గరికి. ఇక మా మనీ వాళ్ళు ఉండి పోదాం పోదాం అంటే సరేలే అనేసి అందరం అయితే వచ్చేసినాము. మిరపొరుగు అయితే మొత్తం ఏరేసిరు. తర్వాత ఏముంటుంది, లాస్ట్ పరిగకాయ ఉంటుంది కదా, చిన్న చిన్న కాయలు ఉంది, అందులో ఒకటి దెంప అయితే చూపిస్తున్నాం. కారం అయితే అనేసి అయితే ఇంకా దెబ్బలేదు ఎక్కువ తక్కువ. ఇక్కడ మొత్తం అయితే చూపిస్తున్నాను. ఇంకా మా చిచ్చ దగ్గరకు పోలేదు, పోయినాక మా చిచ్చ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ లోపల మా పిల్లలు జాంకాయలు అయితే తెంపుకొని తింటుర్రు, చూస్తుర్రు అనుకో. చూసి ఒక జాంకాయ అయితే ఆ జాంకాయ మొత్తం కూడా తినలేం.
జాంకాయ ఏమవుతుంది, మిరపకాయ తినరా?
దీనికి రెండు జుట్లు ఉన్నాయి, రెండు సుళ్ళు ఉన్నాయి.
మనకు బంపర్ మనకు బంపర్ ఆఫర్లు.
నీళ్ళ గాని గానే నన్ను దొరుకు వాటర్ అంటే పోరా.
ఇద్దరు పెళ్ళాలి నీకు.
మీరు తోటలు తెంపు, వంకాయలు తెంపుతుంటే తీస్తారు.
కొన్ని ఇరుకోదాం మమ్మీ, కావాలి ఏరుకో.
చిన్నప్పుడు ఎప్పుడో ఎవరి బైక్ అయినా ఒకరి బైక్ ఆడ ఉంటుండే కుంకుడుకాయలు
కవర్ ఉందా నాన్న?
ఉన్నాయంటే ఇప్పుడు తాతయ్య. ఇవి చిన్న చిన్నగా అయినవి, ఇంకా లావైతే
లావ్ అవుతాయి చిన్న చిన్న.
అయితే మా కళ్యాణి అక్క అయితే కుక్కుడుకాయలు అయితే ఏరుకుంటారు. నేనైతే మొత్తం చూస్తున్నాను. వంకాయలు తెంపుదామని అయితే పోతున్నాను.
ఓకే, బాగుంది. నాది ఎర్రది, రెడ్ కలర్.
ఇది కూడా బాగుందిరా, ఏముంది గింజలు లేవు కాయ.
చాలా తాత పెద్దది అనుకున్నా నేను. చూపి చూపి
ఇది ఫ్రై చేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా, లేత ఉంది.
కుక్కుడు చెట్లు వేసిస్తే నలభై కిలోలు అయ్యాయి.
ఏది ఇంకోటి? అది అదేనా?
నలభై కిలోలు అయినా నలభై కిలోలు గుడ్డు పట్టించి పొడి చేస్తారు.
తేపో లోపల ఆడున్నాయి తీసుకో.
ప్రస్తుతానికి అయితే దాంట్లో వేద్దాం. అడుగుతాం. దీని పేరు ఐడియా వస్తలేదు, కామెంట్లు అడుగుతా.
ఆ వంకాయ చెట్టు పక్కన ఉన్న కింద చెట్టు ఉంది కదా, దానికి ఉన్న కాయలు ఏం కాయలు అనేది ఐడియా వస్తలేదు. వినాయకునికి పెడతారు కానీ గుర్తుకొస్తలేదు, పేరు అనేది గుర్తుకొస్తలేదు, ఇప్పటికి కూడా గుర్తుకు రాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి.
ఏడా చెప్పండి తాత, ఏమేమి చెట్లు ఉన్నాయి?
ఏం చెట్లు? ఖర్జూర చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు, జామ చెట్లు, వాటర్ యాపిల్, బత్తాయి,
ఖర్జూర చెట్టు పిందెలు వేసింది మంచిగా.
బత్తాయి, డ్రాగన్ ఫ్రూటు. అది తీసేసినారు. దాంట్లో మామిడి మామిడి మొక్కలు ఉన్నాయి,
కుంకుడుకాయ.
కుంకుడుకాయలు ఉన్నాయి, కుంకుడు చెట్లు ఉన్నాయి, ఇంకా వేరే గంధం చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు ఉన్నాయి, చాలా రకాలు ఉంటాయి.
రోజుకి ఎన్నిసార్లు నీళ్ళు పడతారు?
డ్రిప్ వేస్తారు, డ్రిప్ వేస్తే అవే పోతాయి. డ్రిప్ వేసి మోటార్ ట్యాంక్ వేసి ట్యాంక్లో పెడితే ఇక అవి పోతూనే ఉంటాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి తాత ఈ చెట్లు?
చెట్లు ఇవి చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. కొన్ని ఏమో నేను మూడేళ్ళ నుంచి మూడేళ్ళ కింద పెట్టి.
ఏమైనా ఫర్టిలైజర్స్ వేసారా?
ఫర్టిలైజరు తక్కువ, ఆర్గానిక్. ఏం ఫర్టిలైజర్ వేసినా ఆర్గానిక్. మందులు వేసేది తక్కువ, మందులు వేసేది.
ఈ కుంకుడుకాయలు పొడి చేపించి అదే పొడి నీళ్ళల్లో కలిపి కొడతాడంట
కుంకుడుకాయలు చెట్లకు కలిపి నీళ్ళలో కలిపి స్ప్రే చేస్తే తెగుళ్ళకు మంచి పని చేస్తుంది.
తాతయ్య.
కుంకుడుకాయలు ఏం చేయాలంటే సీజన్ మీద దీనిలో పెట్టుబడి లేదు, దీనికి నీళ్ళు పోసేది లేదు, ఓ గ్రోమోర్ వేసేది లేదు, దీనికి ఏది చేసేది లేదు.
ఎక్స్పీరియన్స్.
సంవత్సరం నాడు ఏరుకుని కింద ఏరుకుంటే ఇవి ఏంటంటే న్యాచురల్ ఫ్రూట్స్ అంటారు. ఏమంటారు దీన్ని? జాతీయ సంపద, ప్రకృతి సిద్ధంగా వచ్చే సంపద ఇది. చింత చెట్లు ఉన్నాయి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. బావికాడ బావికాడ ఉండాల్సిన చెట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా తక్కువ ఉన్నాయి, ఇంకా చెట్లు పెట్టాల్సినవి ఉన్నాయి. అంజూర చెట్టు ఉంది, అవి అవి కాస్తూనే ఉంటుంది.
అందులో
అంజూర ఎప్పుడు కాస్తుంది.
చెట్లు ఇవి ఏంటివి, సీతాఫల, రామ సీతాఫలం, లక్ష్మణ సీతాఫలం, మన హైబ్రిడ్ సీతాఫలం, ఇవి ఉన్నాయి.
కొబ్బరి. ఉమ్.
సీజనల్ పంట క్రాప్స్ వస్తున్నాయి. సీజన్ మీద ఎప్పుడు ఏదో ఒక వస్తుంది, ఏదో ఒక పండు ఉంటుంది. పండు ఉండాలి ఏదో ఒకటి తినటానికి.
ఉమ్.
మీకు ఏదైనా ఒక పండు, ఇప్పుడు జామ పండు దొరికింది సీజన్ కాబట్టి, అదే సీజన్ మీద వస్తే నిన్న ఇంకా కంటే మొదలు వస్తే వేరే అవి రామసీతాఫలం దొరికింది.
చాలేవి
ఉమ్.
మస్తు ఉన్నాయి రామసీతాఫలం. నిన్న మొన్న వంద కాయల పండ్లన్నీ ఎవరికి ఇచ్చినా తినలేకపోయారు, ఒక పండు తినలేదు. రామసీతాఫలం బాగా మంచి ఫ్రూట్ అది అన్నిటికంటే.
అగో ఖర్జూర పిందెలు వేసింది ఆడ చెట్టుకు.
పిందె వేసి కొబ్బరి,
అగో ఆడ ఆడ అక్కడ ఖర్జూర
ఈ ఈ కొబ్బరి చెట్టు కూడా ఫ్లవరింగ్ వస్తుంది.
అప్పుడే. అవును, ఫ్లవర్ ఇచ్చింది.
ఈ ఫస్ట్ ఇయర్ ఒక పది కాయలు వచ్చినాయి. మొదటి సంవత్సరం పది కాయలు వచ్చినాయి. మా మనవలు కొట్టుకొని తిని మంచిగా ఏం చేసారా, కొబ్బరి బొండాలు చేసుకున్నారు, తాగారు. ఈ ఖర్జూర చెట్టు పోయిన మూడేళ్ళు అయిపోయింది. పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం ఎక్కువ కాస్తుంది.
ఇది ఖర్జూర చెట్టు, దాని కాయలు చూపిస్తున్నాను.
వచ్చేసారి ఇంకా ఎక్కువ వస్తుంది. ఇదేమో రామసీతాఫలం కళ్ళ దగ్గరికి పండ్ల సీజన్ అయిపోయింది, పండ్లు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్త ఇగురు వస్తుంది.
మరొకటి
డార్మేషన్లకు పోయింది, నిద్రావస్థకు పోయింది, ఆకులను రాలిపోతాయి, మొత్తం ఆకులు రాలిపోతాయి. ఇదేమో అంజూరా, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు, ఫిగ్ అంటారు.
ఫిగ్.
ఇది కాయలేదు కానీ తెచ్చి పెట్టాం, మరి కాస్తుందో కాయలేదు తెలియదు. ఇది యాపిల్ చెట్టు,
వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ కాదు, యాపిల్.
యాపిలేనా?
వాటర్ యాపిల్ అటు సైడ్ ఉంటుంది.
అది మునగ చెట్టు, ఇది పనస, పనస చెట్టు. సీజనల్ పండ్లు అన్ని రకాలు ఉండాలని. ఇదేమంటారు అంటే పచ్చడి పెట్టుకునేదాన్ని కర్ణకాయలు, కర్ణకాయలు.
కందకాయ.
ఈ రెండు చెట్లు అవి, ఇది దాని అవతల ఉంది.
ఇది బత్తాయి, ఇది పిందెలు వేసింది. ఇది సపోటా, సపోటా ఇది.
సపోటా, సపోటా, ఎస్ఏపిఓటి. చీకు.
ఇది నిమ్మ, ఇంకా క్రాప్ రాలేదు.
అది మామిడి చెట్టు.
ఇది మామిడి, ఇదేమో దానిమ్మ.
మామిడికాయలు వస్తాయి తాతయ్య ఇదంతా చూడు.
ఇది దీన్ని ఏమంటారంటే అవి పట్టు పట్టుది, పట్టు పురుగులు. దాని పండు కూడా తింటారు
సన్ఫ్లవర్ సన్ఫ్లవర్
సన్ఫ్లవర్ లాగా ఉంది.
పట్టు పురుగులు.
డెకరేషన్ పూలు.
గవే చెట్టు
ఇదేంది? ఇది బత్తాయా?
అది బత్తాయి. కానీ అది ఒక్కటేసారి వంద కాయలు కాసింది. అది మళ్ళీ పురుగులు
ఆ, మళ్ళా పిందెలు పడ్డాయా?
పిందెలు.
అనగా ఇడదా మామిడికాయలు చూస్తుందా?
కోత మామిడికాయలా ఏంద్రా అవి?
బెలిష
కిందికి పోయి మొత్తం ఇట్లా రౌండ్గా
బెలిష. ఇది మామిడి చెట్టు. ఈ నీరు రెండు కాసినాయి, ఏడు ఒక ఇరవై ఐదు కాసినాయి. నీరు రెండే కాసినాయి పోయిన సంవత్సరం.
ఆహా,
వచ్చేసారి వంద కాయలను కాస్తారు.
ఇది
కాస్తుంది.
దీని కవర్ కట్టి చూడు.
ఎందుకు ఇట్లా కవర్ కట్టారు?
కవర్ కడితే బయట తెగుళ్ళు రావు. రెండవది దానికి ఏంటి డబ్బులు ఎలుకలు బొలకలు కొట్టి గాలికి దెబ్బలు కింద పడదు.
అట్లా
కవర్లు దొరకలే, మొత్తం కట్టాలి. అన్ని ఎన్ని ఉంటే అన్ని ఫ్రూట్స్ కట్టాలి. కవర్ కడితే బాగుంటుంది.
ఇది దానిమ్మ.
దాన్ని తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ పోయినా కింద పడ్డాయన్ని కోళ్ళు మేస్తూనే ఉంటాయి.
ఏది?
ఏం పశుపక్షి అదే
ఇప్పుడు
లక్ష్మణ
లక్షణ సీతాఫలం.
తర్వాత
ఈ దీని ఫ్రూట్ ఇట్లా ముళ్ళు ముళ్ళు వస్తుంటుంది. ఇది దీని ఆకులు అది రసం ఏం చేస్తారంటే ఆకులు ఆరబెట్టి నీడకు ఆరబెట్టి పొడి చేసి దాన్ని పొడి కొట్టుకొని రోజు రెండు సార్లు తాగుతుంది.
ఆ, నీళ్ళలో
క్యాన్సర్ రోగానికి నిరోధిస్తుంది అది.
క్యాన్సర్ నివారణ. ఇది
ఇది ఇది లక్ష ఇది లక్షణం.
ఎండిపోయిన ఆకులు మెడిసిన్ అవి ఆరిపోయినాయి, ఎండిపోయినాయి ఇట్లా ఆకులు.
ఈ రెండు సీతాఫల చెట్లు మా పిల్లలకి ఎక్కువ.
కానీ ఇంకా ఏడు ఈడ.
ఈ రెండు సీతాఫలం ఇది మనమే
ఆ, ఇవి నార్మల్ మనవే కదా మన
వస్తుంది.
మస్తు వస్తాయి.
మళ్ళీ ఈడ నేరేడు చెట్టేగా,
One number two number
అది నేరండి, అది దేశవాళి.
నేరేడు చెట్టు అది హైబ్రిడ్.
ఆడ ఉన్నాయేమో హ్యాపీ. ఇళ్ళ కోళ్ళు ఉంటాయి, అవి కూడా వదిలిపెట్టారు.
కోళ్ళ అవి కోళ్ళ ఇల్లు కోళ్ళు చూడాలి ఎట్లున్నాయి మూల ఓ కలర్ ఒకటి పట్టుకోండి తాతయ్య కోలారు.
ఉంటే
కోళ్ళు కూడా వా.
అవి కోళ్ళు అంటే పడాలా? ఎప్పుడు పట్టుకుంటారు తాతయ్య?
యూట్యూబ్ చేస్తాను.
హలో పై డోరే
అవి ఊరుకోళ్ళు చిన్న రైస్ మిల్లల్లో పరం ఉంటుంది సన్నది, ఆ పరం పడతాయి ఇప్పుడు తీసుకొచ్చి చిన్న పిల్లలకి న్యాచురల్.
కోళ్ళు ఇల్లు వచ్చి నీళ్ళు తాగుతాయి. ఇది మొత్తం వీడియో అవుతుంది. వీడిది మొత్తం వీడియో అవుతుంది.
అగో నీళ్ళు
అవి తాగే కొద్దీ వస్తాయి నీళ్ళు అలా.
ఇవి అయిపోతుంటే ఒక బొట్టు అయిపోతే ఒక బొట్టు కింద.
ఓకే, కిందికి
మళ్ళీ నింపి మళ్ళీ అలా పెడతాం.
ఇంకేం కావాలి?
ఈ చింత చెట్టు ఇగో ఆ చిగురు వస్తుంది చూడు అవతల చింత చెట్టు
చింత చెట్టు యాభై కాయ కూడా ఉంది. తింటారా ఎవరన్నా? పచ్చికాయ ఉంది, పచ్చికాయ ఒక్కటే ఉంది అని
తిన్.
ఆడుంది,
తెంపలేదు.
ఒకటే
ఒకటే కాయ ఉంది.
ఇది ఇప్పుడు నెత్తికి రుద్దుకొని స్నానం చేయొచ్చు. ఇలా ఇలా వేసి దీన్ని వడబోయాలి. వడబోసి ఆ పిప్పినేమో చెట్లకి వేయాలి. ఆ రసాన్ని ఏమో దీన్ని ఒక నాలుగు పంపులు వేయాలి. ఆ నాలుగు పంపులు వేసి ఇరవై లీటర్ల పంపులు నాలుగు పంపులు చేస్తే స్ప్రే చేసేయాలి.
ఇక్కడ పొలమంతా మొత్తం ఫినిషింగ్ ఇచ్చి ఫస్ట్ ఒక గేట్ ఉంటుంది. ఇది కొంచెం చిచ్చ చేసుకోవడానికి కొంచెం మిగతా అదంతా కౌలుకి ఇస్తాడు అన్నట్టు. లోపల ఉన్నది కూడా కొంచెమే చిచ్చ, అక్కడ కొన్ని కొన్ని చెట్లు పెట్టుకొని ఇక్కడ ఒక లోపల రూమ్ పెట్టుకొని ఇక్కడ బ్లూ కలర్ గేట్ ఉంది చూడు, ఇందాక మేము లోపలికి ఎంట్రీ అయినాం. ఇదంతా చిచ్చ వాడుకుంటాడు అన్నట్టు. ఒక్కొక్క చెట్టు పెట్టుకుంటాడు. అందులో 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 ఆ బోటి బోటివి అవి రెండు ఇవి రెండు చెట్లు పెట్టుకొని పెంచుతున్నట్టు. కోళ్ళు ఇక్కడ ఒక రూమ్ ఉంది చూడు, అందులో ఎరువులు అవి ఇవి తయారు చేసుకోవడానికి ఆర్గానిక్ ఎరువులు తయారు చేసి దీంట్లోకి వేస్తాడు అన్నట్టు. బయట నుంచి ఎప్పుడు ఏం తీసుకురాకుండా. ఈ కోళ్ళు కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ పట్టుకోవడం, పొద్దున కోసుకొని తినడం అట్లుంటుంది అన్నట్టు. మాకు కూడా రాత్రికి ఇక్కడ కోళ్ళు పట్టడానికి అందుకే ఎప్పుడు పడతావు తాత అని మణిగాడు అడుగుతున్నాడు, రేపు పొద్దున కోసుకోనికే. మా చిన్నప్పుడు కూడా ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తే రాత్రికి కొన్ని పట్టుడు, పొద్దున్న దాన్ని కోసి వండుడు, చుట్టాలకెట్టుడు, అట్లా ఉంటుండే. ఇప్పుడు కూడా అదే గుర్తొచ్చింది. బయట నుంచి ఏం కొనుక్కరాకుండా అట్లా చేస్తుండే. ఇప్పుడు కూడా అదే ఎంత బాగుంది కదా. కొన్నిసార్లు ఈ లైఫ్ బాగుంటుంది అనిపిస్తుంది, కానీ దీన్ని మెయింటైన్ చేయాలనుకుంటే కూడా ఉండాలి. ఇక్కడైతే మా గని అయితే చింతకాయలు తెంపుతుంది. చిన్న రెండే రెండు కాయలు ఉన్నాయి, తీయ చింతకాయలు అంట. అందుకోసం మా గని అయితే ప్రయత్నం చేస్తూ ఉండు ఆ రెండు కాయలను కొట్టనికే. కష్టపడి కష్టపడి అయితే కొట్టిండు అనుకో.
మస్తు ఉంది అదే అదే
సరే, ఇది ఇది కూర తింటే చాలా మంచిదంట. నల్లేరే చెట్టు పెట్టాలి చిచ్చా, ఉందా?
నల్లేరు ఇంటికాడ ఉంది.
నల్లేరే పెట్టాలి మంచిగా ఇట్లా వన పారియాలి.
నల్లేరు ఆమె తెచ్చి పెట్టుకుంది, పారుతుంది ఇంటికాడ, తొట్టిలో పెట్టింది.
పారుతుందా? అదొక ఒక కొమ్మ నేను కొండవద్దు ఒక కొమ్మ. మంచిది అది హెల్త్కు చాలా మంచిది ఆ కూర.
చాలా మంచిది.
ఇగో ఈ కూర కూడా మన ఇంటికాడ ఉంది, కొబ్బరి చెట్టు కాడ ఇది ఈ ఆకు.
బొక్కలు గిక్కలు ఇరిగితే అతుక్కుంటాయి.
ఇప్పుడు చూపించే పొలం మొత్తం మా నాన్న వాళ్ళ తమ్ముడిది, రెండో తమ్ముడు వాళ్ళ పొలం మొత్తం. సరే అందరి పొలాలు చూపిస్తున్నా, మరి ఇంతకు మీ అమ్మ వాళ్ళ పొలం ఏది అని అంటారు కదా, మా అమ్మ వాళ్ళ పొలం కూడా చూపిస్తా. యాక్చువల్గా నాకే తెలియదు, పొలం మొత్తం అమ్మేసుకున్నారు. ఇప్పుడు ఉన్నది కొంచెమే పొలం ఉంది, అది నాకు నాకే తెలియదు ఆ ప్లే అది ఏడుంది అనేది కూడా. బండకుంట పక్కన ఉంది అనేసి మా అమ్మ మా అక్క చూపించింది ఇందాక వస్తుంటే, కానీ ఆ దగ్గర కోలేదు, నేను చూడలేదు. అయితే ఇప్పుడు మా చిచ్చ వాళ్ళ పొలం కాడికి వచ్చిన కాబట్టి ఇది చూపిస్తున్నాను. ముందున్న పొలం అయితే తెలుసు, కానీ ఇప్పుడు ఈ పొలం అయితే నాకు తెలియదు అనుకో. ఇప్పుడైతే మా చిచ్చే ఈ పొలం గురించి చెప్తున్నాడు. ఇదంతా కౌ గుత్తకిచ్చిండు అన్నట్టు. మా సైడ్ అయితే గుత్త అంటాం, కౌలుకు కాదు గుత్తకిచ్చిండు.
టిఫిన్ చేసి మళ్ళీ మధ్యాహ్నం పది గంటలకు వచ్చి ఒక గంట సేపు మోటార్లు చూసి మళ్ళీ ఇంట్లో పడతా. మధ్యాహ్నం మూడు గంటల మటు కరెక్ట్గా బయటకు సాయంత్రం దగ్గర ఉండి అక్కడిక్కడ తిరిగేవారు కాళ్ళు
అంతే. కా
టైం పాసు ఈ చెట్ల గాలి పీలిస్తే ఎంత మంచిది హెల్త్ పరంగా కూడా.
చక్కగా అవుతాయి. ఇంకా నీడ రావాలి బాగా. ఈ సీజన్ వచ్చేవరకల్లా మనం వీడికెళ్ళి వెళ్ళకూడదు.
ఉమ్.
ఇప్పుడు ఆ కాను చెట్టు కాడ ఎట్లా ఉంది ఉయ్యాలలో మంచిగా నిమ్మలంగా కూర్చుంటే ఎంతసేపు అయినా కూర్చోబుద్ది.
అవును, మంచిగా ఉంది చల్లగా.
కాదు చిచ్చా, మిగతా పొలం అంతా
మనది
కాదు చేపిస్తున్నావుగా
వాళ్ళకి ఇచ్చిన గుత్త.
గుత్తకిచ్చింది. ఇది కూడా గుత్తకే వేయాలి.
మిరప తోట.
ఇదంతా ఇంకో అవతల
ఇదంతా ఈ ఈ కడిలు నాటిన కాడికి యువతల ఇరవై ఎకరాలు ఉంటుంది, అవతల ఎనిమిది ఎకరాలు ఉంటుంది. అవతల మూడు ఎకరాలు అమ్మకుంటుంది, మూడు ఎకరాలు యాదగిరి.
కొట్టేశ్వరుడు. మన తాత అమ్మకపోతే మనం ఈ పాటికి ఆకాశంలో తేలుతున్నాడు.
అందుకే ఆకాశంలో ఉంటారు, భూమి మీదనే ఉంచిపోయిండు మనం.
ఆ వంపుల పొలం
ఆ గుంతలు తవ్విరు కదా
ఇతరులు మన పొలాన్ని చాలా దూరంగా పెట్టారు గొలుసు.
దూరంగా ఉంది.
నేను వానికి మొదలే చెప్పిన పెట్టడానికి గొలుసు అవతలంగా పెట్టింది.
ఇప్పుడు మీరు ఆడ ఇప్పుడు ఆ- ఆ చెట్లు ఉన్నది.
ఏడా
వెనకాల చెట్లు కనపడేదా?
ఆ, ఈ స్తంభం అవతల చెట్లు ఉన్నది.
తాతమ్మ
కాదు మన పొలం,
రో రోడ్డు అవతల లేదే,
పొలంలో బావి ఉంటుండేగా.
మన పొలం ఇప్పుడు ఆ బండ్లు వస్తలేవు, ఆ దగ్గర మన పొలం
ఆ, ఆ. మహా.
కాదే, తాతమ్మ పొలంలో బావి ఉంటుండేగా, మనం ఈత కొడుతుంటే.
అవతల సైడ్ది
అది అక్కడ.
ఉందా అన్నీ ఇప్పుడు బావి?
ఓ అవతల పక్క
మిట్రాల బావి అంటే మరి గీనే ఈత కొట్టేది, మిట్రాల బావిలనే కొట్టిర్రు మీరు.
అన్నీ అమ్ముకున్నాం, ఖతం అయిపోయినాయి, ఏం లేదు,
ఆ బావి కూడా కూడిపేసిర్రు, ఇప్పుడు లేదు అది.
అవును, నీకు స్విమ్మింగ్ వచ్చా నీకు?
అన్నీ అమ్మేసినాం.
చూసారు కదా, వీడియో నచ్చితే like, share, comment and subscribe.